Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి 19 acres land తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Only interested, serious, genuine buyers మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఓకే? ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి టోటల్గా 19 ఎకరాలు ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ లొకేషన్ చూసుకుంటే Kongara Kalan village, Ranga Reddy district వస్తుంది. Crystal clear title and crystal clear property. ఈ 19 ఏకర్స్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ పాస్బుక్లు కానీ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కొత్తగా కట్టిన కలెక్టర్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో ఆ కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరలో నియర్ బైలో ఉంటుంది. Very close to collector office. Zone వచ్చేసి R1 zone వస్తుంది ల్యాండ్. దీని ప్రైస్ చూసుకుంటే టోటల్గా ఒక అంటే 19 ఎకరాలలో ఒక ఎకరానికి 6 కోట్లు చెప్తున్నారు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 6 కోట్లు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది, ఓకేనా? ఇది వచ్చేసి ఇక్కడ మనం ప్లాటింగ్ చేసుకోవచ్చు, విల్లాస్ కట్టుకోవచ్చు. ఇక్కడికి సూటబుల్ అవుతుంది, విల్లాస్కి అండ్ ప్లాటింగ్కి సూటబుల్ అవుతుంది. దీనికి అప్రోచ్ రోడ్ వచ్చేసి 60 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది, ఓకేనా? ఇంట్రెస్టెడ్ పర్సన్స్ నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. Only site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే నెగోషియబుల్ అంటే ప్రైస్ మాట్లాడుకున్న తర్వాత మనము టోటల్ అంటే 19 ఎకర్స్కి ఎంత అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్కి మీరు 30% అడ్వాన్స్ పే చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ 30% అడ్వాన్స్ పే చేసిన తర్వాత మీకు టోటల్గా 6 మంత్స్ టైం ఇస్తారు. మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ పే చేయడానికి 6 మంత్స్ టైం అయితే ఇస్తారు. 6 మంత్స్లో పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. టోటల్ 19 ఎకర్స్, ఒక ఎకరం వచ్చేసి 6 కోట్లు నెగోషియబుల్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.